అలా ఘటోత్కచుడి మరణంతో చీకట్లో మొదలైన ఆ అధర్మ యుద్ధం పూర్తయింది. అర్జునుడు తన రథం మీద కూలబడిపోయాడు. అలా కృష్ణుడి దిక్కు చూస్తూ, అది నాకు తగలవలసిన అస్త్రం మాధవ, నా కోసం ఘటోత్కచుడు దానిని ఎదుర్కొన్నాడు. ఈ యుద్ధం ఆగాలి, ధర్మస్థాపన జరగాలి అంటే ఇంకెన్ని చావులు చూడాలి మాధవ. చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచిన పితామహ భీష్ముడు చావుని చూశాం. చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచిన అభిమన్యుడి చావుని చూశాం. చిన్నప్పటి నుండి మా చుట్టూ ఉండే ఎంతో మంది వాళ్ళ చావులను మా కల్లారా చూశాం. ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుంది అని కూలబడిపోతాడు. వెంటనే శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, అర్జున, మనం చేసే పని మంచి పని అయినప్పుడు ఆ పనిని పూర్తి చేసే మార్గంలో ఎన్నో ఆటంకులు రావచ్చు. ఇక వద్దు, ఆపేద్దాం అనిపించవచ్చు. కానీ కొన్నిసార్లు గొప్ప గొప్ప త్యాగాలు చేస్తేనే ఒక మహాకార్యాన్ని పూర్తి చేయగలం. కనుక అర్జున, నిరాశపడవద్దు. నువ్వు చేయవలసిన యుద్ధం ఇంకా చాలా ఉంది. అదిగో సూర్యుడు ఉదయించారు, మళ్ళీ వెలుతురు వచ్చింది, సిద్ధమవ్వు అర్జున అని అంటారు. మరి తరువాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to C J stories Mahabharatam episode number forty nine. సూర్యుడు అలా ఉదయిస్తుండగా దుర్యోధనుడు ద్రోణుడి దగ్గరికి వెళ్ళి, ఆచార్య ద్రోణ, నిన్న రాత్రి మేము అందరం ఎంతో కష్టపడ్డాం ఘటోత్కచుడిని అంతం చేయటానికి. కాబట్టి దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీ పూర్తి బలాన్ని ఉపయోగించి యుద్ధం చేయండి అని అంటారు. అది విన్న ద్రోణుడు, దుర్యోధన, నేను భరద్వాజ మహర్షి శిష్యుడిని, నేను నీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను దుర్యోధన, ఈ రోజు నేను యుద్ధ భూమిలో ఒక కాల రుద్రుడిలా చెలరేగుతా, నాకు అడ్డం వచ్చిన వాళ్ళని అంతం చేస్తా. ఈ రోజు పూర్తయ్యేసరికి దుర్యోధన, పాండవ సైన్యం మిగిలింది అంటే నేను మరణించినట్టే అని చెప్పి తన ధనస్సుని పట్టుకొని శంఖాన్ని ఊదుతూ వేరంగా పాండవ సైన్యం వైపు వెళ్తున్నారు. ఆ శంఖం నుండి వచ్చే శబ్దం విని పాండవ సైనికుల గుండెల్లో వణుకు మొదలైంది. అలా ద్రోణుడు ముందుకు వస్తుంటే అతని వెనకాతలే కర్ణుడు, కృపాచార్యుడితో సహా సమస్త కౌరవ సైన్యం పాండవ సైన్యాన్ని ధ్వంసం చేస్తూ ముందుకు వస్తుంది. ఇది చూసిన సంజయుడు కూడా, మహారాజా, మన కౌరవ సైన్యం ఇప్పటి వరకు అయిన పద్నాలుగు రోజుల కన్నా ఈ రోజు ఎంతో ప్రమాదకరంగా కనిపిస్తున్నారు. ఈ రోజు ఏదో జరగబోతుంది మహారాజా అని అంటారు. ఇక ద్రోణుడు ఉన్న ఆవేశాన్ని చూసిన కృష్ణుడు ఆదేశమిస్తాడు, కేవలం ద్రోణుడిని మాత్రమే ఎడమ వైపు ఉంచి కౌరవ సైన్యం మొత్తాన్ని కుడివైపు ఉండేలా చూడండి అని. అలా చేస్తే మనం మన పూర్తి సైన్యంతో ద్రోణుడి మీద యుద్ధం చేయొచ్చు, ద్రోణుడిని ఆపొచ్చు అని చెప్తారు. ఇక పాండవ సైన్యం ఉన్నట్టుండి హఠాత్తుగా ముందుకు వస్తున్న ద్రోణుడి రథాన్ని చుట్టుముట్టి ఎడమ వైపుకు తెచ్చారు. కుడివైపు కౌరవ సైన్యం మొత్తం ఉంది. అనుకున్నదే జరిగింది. ఇలా అనుకున్నదైతే చేయగలిగారు, కానీ ద్రోణుడిని మాత్రం ఆపలేకపోతున్నారు. అతను ఒక మండే సూర్యుడిలా అస్త్రాల వర్షాన్ని కురిపిస్తున్నారు. అతని చుట్టూ ఉండే పాండవ సైన్యం నరకాన్ని అనుభవిస్తున్నారు.
ఆ రోజు ద్రోణుడు చేస్తున్న యుద్ధం చూసిన పాండవ సైన్యం అతన్ని ఎందుకు ఆచార్య ద్రోణ అని అంటారో అర్థమైంది. ఇక అక్కడికి లాభం లేదు అని ద్రుపదరాజు అలానే విరాటరాజు రెండు రథాల మీద వచ్చి ద్రోణుడితో యుద్ధం చేస్తున్నారు. వీళ్ళ మధ్య ఒక పెద్ద యుద్ధం చెలరేగింది. పాండవ సైన్యం మొత్తం ద్రుపదుడికి అలానే విరాటుడికి తోడుగా వెళ్తే కౌరవ సైన్యం మొత్తం ద్రోణుడికి సహాయంగా వచ్చారు. కొద్ది క్షణాల్లోనే అక్కడ వీళ్ళ ముగ్గురు వదిలిన అస్త్రాలకు శవాలు కుప్పలుగా మారాయి. ద్రోణుడు కాస్త గాయపడ్డారు, కానీ ద్రోణుడి కన్నా ఎక్కువ విరాటుడు ద్రుపదుడు గాయపడ్డారు. అయినా సరే వాళ్ళు ఆయుధాన్ని మాత్రం వదలటం లేదు. బాణాల వర్షంతో ద్రోణుడిని కప్పేశారు. ద్రోణుడు మళ్ళీ తన ఆయుధాన్ని గట్టిగా అట్టుకొని వస్తున్న బాణాలను గాలిలోనే ధ్వంసం చేసి వాళ్ళిద్దరి మీదకు బాణాలను వేస్తారు. ఆ బాణాలు సరిగ్గా వెళ్ళి వాళ్ళ ఛాతిలో గుచ్చుకొని ఇద్దరు కుప్పకూలిపోతారు. అంతే. ఇక ద్రోణుడు మంత్రించేసరికి ఒక్కసారి వాతావరణం మారిపోతుంది. ద్రోణుడి శరీరం సూర్యుడిలా మెరుస్తుంది. ఒక్కసారి ద్రోణుడు మంత్రించిన ఆ రెండు అస్త్రాలను వదిలేసరికి అవి పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ వచ్చి ద్రుపదుని అలానే విరాటుని ఛాతిలో గుచ్చుకుంటుంది. వాళ్ళు అక్కడే కింద పడి మరణిస్తారు. ఇది చూసిన పాండవ సైన్యం ఎంతో నిరాశ పడిపోయారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఉంటే పాండవ సైన్యానికి ఒక ధైర్యం, కానీ ఆ ధైర్యం ఇప్పుడు నేల మీద పడిపోయింది. మిత్రుడిని చంపినందుకు ద్రోణుడికి బాధ వేస్తుంది, కానీ అతను చంపక తప్పదు అని అతనికి అతను నచ్చ చెప్పుకొని మళ్ళీ విజృంభాన్ని మొదలు పెడతారు. ఇంతలో తన తండ్రి చావును చూసిన దృష్టద్యుమ్నుడు తన రథం మీద కుప్పకూలిపోయాడు. ఒక్కసారి అతని ప్రపంచం మొత్తం చీకటిగా మారింది. తన ముందే తన తండ్రిని చంపేసినా ఏం చెయ్యలేకపోయాననే కోపంతో ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఈరోజు నేను ద్రోణుణ్ణి వధించబోతున్నాను. ఈ రోజు నన్ను ఆపే శక్తి లేదు. అతనికి చూపిస్తాను నేను ఎందుకు అగ్ని నుండి బయటకు వచ్చాను అని, ఎందుకు ఎంతలా అస్త్రశస్త్ర విద్యలను నేర్చుకున్నాను అని. ఈ రోజు ద్రోణుణ్ణి నా నుండి ఎవరూ కాపాడలేరు అని చెప్పి తన రథాన్ని ద్రోణుడి వైపు పోనిస్తున్నారు. మరొక పక్క నకులుడు, సహదేవుడు ద్రోణుడు అలానే దుశ్శాసనుడితో యుద్ధం చేస్తున్నారు. ఇరుగురు ఎంతో గాయపడ్డారు. మరొక వైపు భీముడు కర్ణుడితో యుద్ధం చేస్తున్నాడు. శక్తి అస్త్రం పోయిందనే కోపం కర్ణుడు భీముడి మీద చూపిస్తున్నాడు. భీముడి శరీరంలో బాణాలు దిగిపోయాయి. భీముడు రథసారథిని చంపి రథాన్ని ధ్వంసం చేస్తాడు. భీముడు వదిలిన ఒక బాణం నేరుగా వెళ్లి కర్ణుడి గుర్రాలకు తగులుతుంది. దాని వలన ఆ గుర్రాలు రథాన్ని ఎటో ఈడ్చుకొని వెళ్ళిపోతాయి. కానీ భీముడు మాత్రం ఎంతో గాయపడిపోతాడు. ఇక చెలరేగిపోతున్న ద్రోణుడి ఎదుటకు గాండీవాన్ని పట్టుకొని శ్రేష్టమైన ధనుర్ధారిలా అతని రథాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణుడే నడిపిస్తున్న అర్జునుడు అక్కడికి చేరుకుంటాడు. ద్రోణుడు అర్జునుడి మీదకు ఎవరూ చూడని ఎప్పుడూ తెలియని అస్త్రాలను వదులుతున్నాడు. దానిని గాలిలోనే అర్జునుడు అడ్డుకుంటున్నాడు. అర్జునుడి ప్రతాపం చూసిన ద్రోణుడు మనసులో ఎంతో మెచ్చుకున్నాడు. ద్రోణుడు ఆగ్నేయ అస్త్రాన్ని వదిలితే అర్జునుడు వారణాస్త్రాన్ని వదిలి దానిని ధ్వంసం చేస్తాడు. ఇలా వీళ్ళిద్దరి మధ్య ఎంతో పెద్ద యుద్ధం చెలరేగుతుంది. కానీ పెను భయంకరుడిలా కనిపిస్తున్న ఆ ఆచార్య ద్రోణుడిని అర్జునుడు కూడా ఎదుర్కోలేకపోతున్నాడు. ద్రోణుడు వేస్తున్న అస్త్రాలకు అర్జునుడి దగ్గర సమాధానాలు కనిపించటం లేదు. వెంటనే ద్రోణుడు తన రథాన్ని తిప్పి పాండవ సైన్యాన్ని మళ్లీ తునాతునకలు చేసేస్తున్నాడు.
ప్రతి ఒక్కరూ ద్రోణుడి నుండి ప్రాణాలు కాపాడుకుంటే చాలు అనే విధంగా పరిగెడుతున్నారు. పాండవ సైన్యంలో ఉండే పెద్ద పెద్ద వీరులందరూ కలిపి పోరాడుతున్న ద్రోణుడి రథం దగ్గరకు కూడా రాలేకపోతున్నారు. ఇక పాండవ శిబిరంలో కంగారు మొదలైంది, హడావిడి మొదలైంది. అందరూ ఈ రోజే ద్రోణుడు మనల్ని అంతం చేస్తాడు, పారిపోదాం, ప్రాణాల్ని కాపాడుకుందాం అనుకుంటున్నారు. ఇక లాభం లేదు అని చెప్పి శ్రీకృష్ణుడు అందరి పాండవులను ఒక దగ్గరికి చేర్చి ఒక ఉపాయాన్ని ఇస్తారు. నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. ద్రోణుడు మీ అందరికీ గురువు, మీకు అస్త్రశస్త్రాలు ఎలా వదలాలో నేర్పించిన వారు కనుక అతని శక్తి అపారమైనది. అతని చేతిలో ఆయుధం ఉన్నంత వరకు ద్రోణుణ్ణి ఈ భూమండలంలో ఎవరూ ఆపలేరు. కానీ ఇలానే కానీ కొనసాగితే ఈ రోజు ముగిసేసరికి కౌరవ సైన్యం విజయం పొందుతుంది. కనుక మనం ఏదో ఒకటి చెప్పి ద్రోణుడు తానంతగా తానే తన అస్త్రాన్ని వదిలేటట్టు చేయాలి. దానికోసం అతను ఎంతో ప్రేమగా చూసుకునే అతని కొడుకు మరణిస్తే చాలు. కానీ ఇప్పటికిప్పుడే అశ్వత్థామ లాంటి వీరుణ్ణి చంపడం సులభం కాదు. కనుక మనం ఒక పుకారుని సృష్టించాలి, తన కొడుకు మరణించాడు అని. అప్పుడే ద్రోణుణ్ణి మనం అంతం చేయగలం అని అంటారు. అప్పుడు పక్కనే ఉన్న భీముడు ఒక్కసారి గాలిలోకి ఎగిరి అక్కడ ఉన్న ఏనుగు తల మీద ఒక్క దెబ్బ కొడతాడు. ఆ ఏనుగు అక్కడికక్కడే మరణిస్తుంది. ధర్మరాజు ఇలా ఎందుకు చేసావు భీమా అని అంటే దానికి సమాధానంగా కృష్ణుడు, ఆ ఏనుగు పేరు అశ్వత్థామ, కనుక అందరూ ప్రచారాన్ని మొదలు పెట్టండి, అశ్వత్థామ చనిపోయాడు అని. చనిపోయింది ఒక ఏనుగు అని మాత్రం ద్రోణాచార్యుడికి తెలియనివ్వద్దు అని చెప్తారు. ఇక ద్రోణుడి చుట్టూ ఉండే పాండవ సైన్యం అంతా అశ్వత్థామ చనిపోయాడు, అశ్వత్థామ చనిపోయాడు అని గట్టిగా అరుచుకుంటూ ప్రచారం చేస్తున్నారు. అది విని ద్రోణుడికి గుండెల్లో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఆ ప్రదేశానికి ఎంతో దూరంలో అశ్వత్థామ ఉండటం వలన అశ్వత్థామకి కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అనే విషయం తెలియలేదు. వెంటనే ద్రోణుడు, అదేంటి అశ్వత్థామ చనిపోవడం ఏంటి, నా కుమారుడు ఎంతో గొప్ప ధనుర్ధారి, అర్జునుడే స్వయంగా యుద్ధం చేసినా గెలవటం కష్టం, అలాంటిది భీముడు చంపడమా, ఇదేమీ నమ్మశక్యంగా లేదు అని అంటారు. అయినా సరే ఏదో తెలియని బాధ, చుట్టూ ఎవరిని చూసినా అదే అంటున్నారు. కనుచూపు మేరల్లో అతని కొడుకు ఎక్కడా కనిపించటం లేదు. ఇక నిజంగానే ఇది జరిగిందా లేదా అని తెలుసుకోవటానికి ఒక్క మార్గం మాత్రమే మిగిలి ఉంది. ధర్మరాజా, నువ్వే చెప్పు, నీవు ప్రపంచం తలకిందులైపోయినా స్వయంగా నీ ప్రాణాలే పోతాయి అని నీకు అనిపించినా కూడా నీ నోటి నుండి ఎప్పుడూ అబద్ధం రాదు, అబద్ధం చెప్పవు అనే విషయం నాకు తెలుసు. కాబట్టి దయచేసి నువ్వైనా నిజాన్ని చెప్పు పుత్ర యుధిష్ఠిరా అని ఎంతో బాధతో, ఇది నిజమై ఉండదు అనే ఆశతో ద్రోణుడు అడిగారు. కానీ ధర్మరాజు పక్కనే ఉన్న కృష్ణుడు, మహారాజా, ఈ సమస్త పాండవ సైన్యం యొక్క భవిష్యత్తు, ఈ ప్రపంచ భవిష్యత్తు నీ చేతుల మీదే ఉంది. నువ్వు అబద్ధం చెప్పనవసరం లేదు మహారాజా. అశ్వత్థామ చనిపోయాడు అని గట్టిగా చెప్పి మెల్లగా ఏనుగు అని చెప్పు. దయచేసి ఒక్క పనిని చెయ్యండి మహారాజా, లేకపోతే ఇన్ని సంవత్సరాలు మీరు పడిన కష్టం వృధా అయిపోతుంది. మిమ్మల్ని నమ్మి వచ్చిన ఇంతమంది సైన్యం యొక్క ప్రాణాలు వృధాగా మారిపోతాయి. కనుక దయచేసి మనం అనుకున్నది చెయ్యండి అని చెప్తారు. ఇక సమస్త దేవతలు కూడా ఎంతో ఆతృతగా చూస్తారు అసలు ధర్మరాజు ఏం చెప్పబోతున్నారు అని. వెంటనే ధర్మరాజు అశ్వత్థామ హతహ అని గట్టిగా చెప్పి కుంజరహ అని మెల్లగా ఎవ్వరికి వినిపించకుండా చెప్తారు. అంటే దీనికి అర్థం నిజంగానే అశ్వత్థామ చనిపోయాడు, కానీ అశ్వత్థామ అనే ఒక ఏనుగు చనిపోయింది అని మెల్లగా చెప్తారు. పాండవుల కంట్లో అమ్మయ్య సాధించామనే సంతోషం కనిపిస్తుంటే ద్రోణుడి కంట్లో మాత్రం ఏం చెయ్యాలి, ఎవరి కోసం బ్రతకాలి, ఎవరి కోసం ఈ యుద్ధం చెయ్యాలి, సొంత కొడుకునే కాపాడుకోలేకపోయానే నేనేం తండ్రిని అని బాధ మాత్రమే కనిపిస్తుంది. అతని కంట్లో నుండి నీరు ధారలుగా కింద పడుతున్నాయి. వెంటనే పడుతున్న కన్నీటిని తుడిచి ఎర్రగా మారిన కళ్ళతో, నేను భరద్వాజ మహర్షి పుత్రుడను, పరశురామస్వామి శిష్యుడునైన ద్రోణాచార్యుడును, నా కొడుకుని వధించిన ఈ పాండవుల మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తున్నాను, వీళ్ళతో పాటు ప్రపంచం మొత్తం తుడుచుకుపోతుంది అనే కోపంతో బ్రహ్మాస్త్రాన్ని సృష్టిస్తారు. ఒక్కసారి సముద్రాలు ఎగిసి పడతాయి, వాతావరణం మారిపోతుంది. బ్రహ్మాస్త్రం శక్తికి ఆ చుట్టూ ఉండే జంతువులు పారిపోతూ ఉన్నాయి. అప్పుడు ఆకాశంలో నుండి ఒక వెలుగు పడుతుంది. ఆ వెలుగులో నుండి నారద మహర్షి, అలానే వేదవ్యాస మహర్షి, ఇంకా చాలా మంది మహర్షులు అక్కడికి వస్తారు. వీళ్ళందరూ ప్రత్యక్షమై, ద్రోణాచార్య ఇక చాలు, ఒక ఆచార్యుడి అయి ఉండి నీవు ఇప్పుడు సాక్షాత్తు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి ఈ అమాయక ప్రాణాలను అంతం చేయాలి అనుకుంటున్నావు. నువ్వు చిన్నప్పటి నుండి నీ కొడుకు మీద ప్రేమనైతే పెంచుకున్నావు, కానీ ద్రోణ, అతనికి నువ్వు ఏది నేర్పించలేదు, ఏది మంచి ఏది చెడు అని చెప్పలేకపోయావు. ఒకవేళ అలా కానీ నువ్వు చేసి ఉంటే, సరిగ్గా అర్జునుడిలా నీ కొడుకుని నువ్వు పెంచి ఉంటే ఈరోజు నువ్వు ఇంతటి అధర్మానికి పాల్పడేవాడివి కాదు, కౌరవ సైన్యం వైపు యుద్ధం చేసేవాడివి కాదు. ఎవరికైనా ఒక సమయం వస్తుంది ద్రోణ, ఇది నీ సమయం, ఇక నీ శస్త్రాన్ని త్యజించు, స్వర్గప్రాప్తుడివి అవ్వు అని చెప్పి మాయమైపోతారు. ఇక ఆ మాటలను అర్థం చేసుకున్న ద్రోణుడు ఎదుటికి చూస్తే తెల్లవారి నుండి అతను అంతం చేసిన సైన్యం జీవం లేకుండా పడిపోయి ఉన్నారు. కాళ్ళు చేతులు తెగి కింద పడి రక్తం ఏరులుగా ప్రవహిస్తుంది. అతని చేతులు చూస్తే అతను చంపిన అమాయక సైన్యపు రక్తమే కనిపిస్తుంది. అతని మీద అతనికి అసహ్యం కలిగింది. వెంటనే వెనక్కి చూసి, దుర్యోధన, కర్ణ, ఇకపై ఈ యుద్ధం మీరే ముందుకు కొనసాగించాలి. నేను ప్రయత్నించాను దుర్యోధన, నేను ప్రయత్నించాను, నా శక్తిని మొత్తం ఉపయోగించి నేను ప్రయత్నించాను దుర్యోధన, కానీ అచ్చం పితామహ భీష్ముడిలానే నేను కూడా ఓడిపోయాను, నన్ను క్షమించు అని తన అస్త్రాన్ని పడేసి అక్కడే తపస్సులోకి వెళ్ళిపోయారు. ఇక వెంటనే కృష్ణుడి దృష్టద్యుమ్నుడి దిక్కు చూసి సైగ చేస్తారు. ఇక తన పొడవైన ఖడ్గాన్ని పట్టుకొని తన రథం దిగి నేరుగా ద్రోణుడి వైపు వెళ్తున్నాడు. అది చూస్తున్న అర్జునుడు, ఆగు దృష్టద్యుమ్న, వద్దు, అలా చెయ్యకు అని అరుస్తున్నాడు. అయినా సరే అలా ధ్యానంలో కూర్చున్న ద్రోణుడి తలను పట్టుకొని తన ఖడ్గంతో ఒక్కసారి ద్రోణుడి తలను నరికేస్తాడు. ద్రోణుడి తల గాలిలోకి ఎగిరి కింద పడిపోతుంది. ఆ దృశ్యాన్ని చూడలేక సూర్యుడు మేఘాల వెనక దాక్కున్నాడు. ఉరుములు గట్టిగా వస్తున్నాయి. పైనుంచి చూసిన దేవతలు కూడా ఎంతో బాధలో ఉన్నారు. ఇంకా దుర్యోధనుడైతే ఆ దృశ్యాన్ని చూసి తన కంట్లో నుంచి నీళ్లు దారలుగా కింద పడిపోతున్నాయి. దుర్యోధనుడికి అర్థమైపోయింది ఈ యుద్ధం చివరికి చేరుకుంది అని.
తను ఎవరినైతే నమ్మి యుద్ధంలోనికి వచ్చాడో ఆ ధైర్యం ఇప్పుడు చనిపోయింది. ఇలా ప్రపంచంలోనే అన్ని గ్రంథాలు అన్ని అస్త్రాలు తెలిసిన ఆచార్యుడు తన కొడుకుకి మాత్రం ఏమైందో తెలుసుకోలేక మరణాన్ని స్వీకరించాడు. ఇలా మహాభారతం అనే ఒక మహా సంగ్రామంలో ద్రోణుడి పాత్ర పూర్తయింది. ఇక కాసేపటికి అక్కడికి అశ్వత్థామ చేరుకొని నిరాశలో ఉన్న కౌరవ సైన్యం వైపు చూస్తూ దుర్యోధనుడి దగ్గరికి వచ్చి, మిత్రమా దుర్యోధన, అసలు ఏం జరిగింది? ఈరోజు కౌరవ సైన్యం ఇంత బలహీనంగా ఉంది. చివరిసారి పితామహ భీష్ముడు పడిపోయినప్పుడే ఇలా కనిపించారు. ఈరోజు ఎవరైనా అంత పెద్ద వీరుడు మన సైన్యంలో మరణించారా మిత్రమా అని అడిగితే దుర్యోధనుడు ఏడుస్తూ అశ్వత్థామ కళ్ళలోకి కూడా చూడకుండా జాలిపడి అతని భుజం మీద చెయ్యి వేసి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడికి కృపాచార్యుడు వచ్చి ఏం జరిగిందో అశ్వత్థామకి చెప్తాడు. అంతే, ఇక అశ్వత్థామ కంట్లో నుండి నీరు పడుతున్న అతని కంట్లో కోపం స్పష్టంగా కనిపిస్తుంది. పాండవుల్లారా, నీచుల్లారా, నా తండ్రిని ఒక వంచన చేసి చంపుతారా? నేను చనిపోయాను అనే ఒక అబద్ధం చెప్పి చంపుతారా? ఈ క్షణమే నేను మీ మీద నారాయణ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నాను. అది మీ అందరి ప్రాణాలని తీస్తుంది. ఈ రోజు నా నుండి మీరు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను. మీ అస్త్రాన్ని తప్పక మీరు త్యజించాల్సి వస్తుంది. ఈ రోజు మీ అంతం నా చేతుల్లోనే ఉంది అని అంటాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన ఎంబీ ఎపిసోడ్ ఫిఫ్టీ కోసం వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ ఎపిసోడ్ అనేది కొంచెం స్పెషల్, ఎందుకంటే మన మహాభారతం సిరీస్ అనేది స్టార్ట్ చేసినప్పుడు మనకి ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం, మహాభారతం అనే ఒక గొప్ప కథని ఎంతో గొప్పగా చెప్తే ఖచ్చితంగా ప్రేక్షకులు వింటారు అని మేము అనుకొని ఈ మహాభారతం సిరీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఇప్పటికీ వచ్చే ఎపిసోడ్కి యాభై ఎపిసోడ్లు పూర్తవుతున్నాయి. ఈ మహాభారతం సిరీస్ అనేది మాకు ఎంతో స్పెషల్. మీకు మన Cj Stories Mahabharatam సిరీస్ అనేది నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి చెప్పండి ఇలా మన ఛానల్ గురించి, మన మహాభారతం సిరీస్ గురించి. జస్ట్ మీరు ఒక్కరికి ఇవన్నీ షేర్ చేసినా మాకు అదే పెద్ద హెల్ప్ అవుతుంది. సో గైస్, తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని హైప్ చేయండి. అండ్ ఆల్సో చెప్పాను కదా, వీలైనంత మందికి మీరు షేర్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on M B episode fifty.